నిన్న తెలంగాణ హైకోర్టు నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏళ్ల క్రితం చేసిన ఒక మహా దోపిడీ గురించి ఒక పిటిషనర్ వేసిన, ఐఎంజీ భారత్ పిటిషనర్ వేసిన దాన్ని కొట్టివేస్తూ, పిటిషన్ను కొట్టివేస్తూ ఇచ్చిన జడ్జిమెంటు ఆర్డరు. ఇది నేపథ్యం. ఇది ఎందుకు ఇప్పుడు దీని గురించి మాట్లాడుతున్నామంటే, నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆయన దేనికైనా పేరుగాంచిన వాడంటే ఒక దోపిడీకి, నిలువు దోపిడీకి, ప్రపంచంలోనే గుడిని, గుడిలో లింగాన్ని దాని కింద మట్టితో సహా స్వాహా చేయగలిగిన ఒక, అది క్లాసికల్ పద్ధతిలో చేయగలిగిన నేరస్తులు ఎవరైనా అంటే వాళ్లకు నాయకుడిగా ఉంటాడు అని చెప్పడానికి పనికొచ్చే క్లాసిక్ కేసు అది. ఆ రోజు జరిగింది రెండు వేల ఏడులో రాజశేఖర రెడ్డి గారు ఆయన వచ్చినాకంటే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక దాని మీద విచారణ సంఘాన్ని వేసి వాస్తవాలు వెలికి తీసి సరిదిద్దినందువల్ల ఆ స్కామ్ అక్కడ ఆగిపోయింది. లేకపోతే అది మెటీరియలైజ్ అయి ఉంటే అది దాని వాల్యూ ఎంత, స్టేట్కి ఎంత నష్టం జరిగేది అంటే ఊహించలేనంత అని ఇప్పటికి అర్థమవుతుంది. ఆ రోజుల్లోనే అది చాలా అతిపెద్ద భారీ స్కామ్, కుంభకోణము, కుట్ర అని అప్పట్లోనే వార్తలు వచ్చాయి. అందులో స్ట్రైట్ బ్లాక్ అండ్ వైట్ అంటే ఎలాంటి ఇరవై మంది యాభై మంది ఉన్న కుట్ర కాదు, లేక వ్యవస్థలో ఉండే లోపాలను వాడుకొని ఆ గడ్డి స్కామ్ గోదాన్లా కాదు, కింది వరకు అవినీతి జరిగింది కాదు, ఒక్క వ్యక్తి రాష్ట్రానికి నాయకత్వం వహిస్తున్న ప్రభుత్వానికి హెడ్గా ఉన్న, పెద్దగా ఉన్న వ్యక్తి ఆయన అవినీతికి పాల్పడితే నేరుగా ఎట్లుంటుంది, అందులోనూ అతను అత్యాశాపరుడై దురాశాపరుడై చంద్రబాబు నాయుడు లాగా ఉంటే ఎట్లుంటుందనే విశ్వరూపం చూపించిన కేసు అది. సరే, ఈరోజు అది సహజంగానే ఒక సాక్షిలో వచ్చినట్టుంది, ఇంకా మిగిలిన ఒకటి రెండు మీడియాలో వచ్చిందేమో కానీ ఎల్లో మీడియాలో అయితే నాకు తెలిసి ఎక్కడా కనపడినట్లేదు. ఆ తీర్పు ఆర్డర్ కాపీ కానీ ఆ తీర్పు గురించి వార్త కానీ ఉన్నట్లేదు నాకు తెలిసి. క్లుప్తంగా అది యుఎస్లో ఉండే ఐఎంజీ అకాడమీ అనే స్పోర్ట్స్ అకాడమీకి దాని హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడరీ అనే పేరుతో అసలు సంబంధం లేని ఒక I M G Bharat some sports academy private limited అనే ఒక ఫామ్ కంపెనీ ఫామ్ అవుతుంది. రెండు వేల మూడు ఆగస్టులో ఐదవ తేదీన అది ఫామ్ అవుతుంది. అంటే ఇన్కార్పొరేషన్ ఆ రోజు అవుతుంది. రెండు వేల తొమ్మిదిన ఆగస్టు తొమ్మిదిన మూడు ఆగస్టు తొమ్మిదిన ఎంఓయూ ఎంటర్ అయిపోతుంది గవర్నమెంట్. సరిగ్గా నాలుగు రోజుల ముందు పుట్టిన కంపెనీలో నాలుగు రోజుల తర్వాత ప్రభుత్వం ఎంఓయూ ఎంటర్ అవుతుంది. అంతా చేస్తే ఆ కంపెనీకి కానీ ఒరిజినల్ ఐఎంజీకి కానీ సంబంధం లేదు. ఐదవ తేదీ అది ఫామ్ అవుతుంది. ఆరవ తేదీ ఇమ్మీడియట్ ప్రపోజలు, దాని మీద జీవో ఒకటి సర్క్యులర్ రిలీజ్ అవుతుంది. చీఫ్ సెక్రటరీ నలుగురు మంత్రులు సంతకాలు చేస్తారు. తొమ్మిదవ తేదీ ఎంఓయూ ఎంటర్ అవుతారు. దాని ప్రకారం ఇచ్చిన సౌకర్యాలు అవి చూసి నిన్న హైకోర్టు న్యాయస్థానం పూర్తి దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఇరవై ఏళ్ల తర్వాత రెండు వేల మూడు నాలుగు మూడు ఎండ్లో నాలుగులో జరిగిన ఆ రోజు ఆ కుంభకోణం, రెండు వేల ఆరు ఏడులో సరిదిద్దబడిన కుంభకోణం, రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు అంటే ఇరవై ఏళ్ల తర్వాత జడ్జిమెంట్లో ఇప్పుడు కూడా హైకోర్టు దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన అంశాలు ఏవయ్యాయంటే, ఈ నాలుగు రోజుల్లో జరిగిన ఎంఓయు ప్రకారం ఆ ఐఎంజీ భారత్ అనే ఒక బోగస్ కంపెనీకి ఎనిమిది వందల యాభై ఎకరాల ల్యాండ్, అలాగే వాళ్లకు అంతవరకు ఏర్పాటయ్యేంతవరకు స్టేడియం మీద పూర్తి రైటు, లాల్ బహదూర్ ఎల్బీ స్టేడియం కానీ ఇంకా హైదరాబాద్లో ఉండే స్టేడియంస్ మీద వాటి మెయింటెనెన్స్కు సంవత్సరానికి రెండున్నర కోట్లు లేదా ఎక్కువ అయితే అది, అలాగే ఒక మూడేళ్ల పాటు వాళ్లకు వంద శాతం ఏ ఖర్చులైనా రీ I mean maintenance అంతా ఎలక్ట్రిసిటీ కానీ వాటర్ కానీ పాడు ప్రదేశ్ మొత్తం అన్నీ కూడా ఫ్రీ, హండ్రెడ్ పర్సెంట్ రీయింబర్స్మెంటు. రాష్ట్రంలోని స్టేడియంలో వాళ్ళకి కావాల్సినవి తీసుకోవచ్చు, ఫస్ట్ రైట్ ఆఫ్ రిజెక్షన్ వాళ్ళకే, వాళ్ళు వద్దనుకుంటేనే గవర్నమెంట్కి ఉంటాయి. ఇంకా దానికి కొసరు కింద వాళ్ళకు ప్రధాన కార్యాలయం అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడానికి ఒక ఐదు వేల గజాల స్థలం ఎక్కడ జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, మాదాపూర్ వెళ్ళే దారిలో ఐదు వేల గజాల స్థలం కూడా. ఇది మొత్తం ఎంఓయూలో అంశం. ఇది జరిగింది రెండు వేల మూడు నవంబర్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రద్దు అవుతుంది. ఆయనే సిఫార్సు చేస్తాడు, అదో అప్పుడు బాంబు ఇది పడి అలిపిరి బాంబు దీంతో సింపతి వస్తుంది అనుకుని సిఫార్సు చేస్తాడు. ఆపద్ధర్మ ఆపద్ధర్మ ప్రభుత్వంలో రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ కూడా చేసి సేల్ డీడ్ ఇస్తారు. గచ్చిబౌలిలో సెంట్రల్ యూనివర్సిటీ పక్కన అప్పటికే ఈ ఎంఆర్ ప్రాపర్టీస్, బౌల్డర్ హిల్స్ ఆ ఏరియా అంతా అప్పటికే విల్లాస్ వస్తున్నాయి. ఐవీఆర్సిఎల్ అవి వాళ్ళది విల్లాస్ అవన్నీ వస్తున్న ఏరియా. అక్కడ అప్పట్లోనే ఎకరం రెండు కోట్లు, బుక్ వాల్యూ పదమూడు లక్షలు, మార్కెట్లో రెండు కోట్లు పలికే భూమి ఎకరం యాభై వేలకు అంటే రెండు కోట్లకు మొత్తం నాలుగు వందల ఎకరాలు సేల్ డీడ్ ఇచ్చేసింది అప్పుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అది ఏది? ఆపద్ధర్మ ప్రభుత్వం. ఈ ఎంఓయూ నుంచి ఈ ప్రపోజల్ అంతా పోనీ కనీసం క్యాబినెట్కి వెళ్ళిందా? లేదు. కేవలం అంతకుముందు మంత్రులు సంతకాలు చేసి ఎంఓయూ ఆధారంగా జరిగిన ట్రాన్సాక్షన్లో ఆ ప్రాసెస్లో ఫిబ్రవరిలో ఇది నాలుగు వందల ఎకరాలు సేల్ డీడ్ చేస్తారు. ఇంకొక నాలుగు వందల యాభై ఎకరాలు మామిడిపల్లి, అంటే మీకు ఇంకా అందరికీ తెలిసిన ఏరియా ఎక్కడంటే ఎయిర్పోర్ట్ నుంచి శ్రీశైలం రోడ్డు వైపు బయటికి ఎగ్జిట్ వచ్చిన దగ్గర పక్కన, అక్కడ నాలుగు వందల యాభై ఎకరాల అగ్రిమెంటు. అది లక్కీగా అది అప్పుడు సేల్ డీడ్ కాలే. సో మొత్తం ఎనిమిది వందల యాభై ఎకరాలు మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఒకవేళ మనం రాష్ట్రం విడిపోయినా కూడా హైదరాబాద్లో ఏ ఏరియా ఎంత వాల్యూ అందరికీ తెలుసు. ఇప్పుడు అప్పటికే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మొదలైంది అండ్ రింగ్ రోడ్డు ప్లానింగ్లో ఉంది, ఎయిర్పోర్ట్ లొకేషన్ తెలుసు ఫలానా చోట వస్తుందని. ఇదంతా తెలిసిన సమయంలో ఎనిమిది వందల యాభై ఎకరాలు, అందులో నాలుగు వందల ఎకరాలు సేల్ డీడ్ కూడా చేసి ఇచ్చేసిన స్కామ్ ఇది. ఈ నాలుగు వందల ఎకరాల వాల్యూ అప్పట్లోనే ఎనిమిది వందల కోట్లు నుంచి వెయ్యి కోట్లని అనుకున్నారు రెండు వేల మూడు నాలుగులో. ఇప్పుడు అక్కడ ఎకరం వంద కోట్ల దాకా ఉంది. అందరికీ తెలుసు, మీకు తెలుసు, అక్కడ హైదరాబాద్ వాళ్ళకి తెలుసు, ఏపీలో వాళ్ళకి తెలుసు. అంటే దాదాపు ఇదే ఈ నాలుగు వందల ఎకరాల ఇదే దాదాపు నలభై వేల నుంచి యాభై వేల కోట్లు, అవతల కలిపితే ఎనభై వేల నుంచి లక్ష కోట్ల ప్రాపర్టీకి ఇరవై ఏళ్ల క్రితం స్కెచ్ వేసిన ఘనాపాటి గజ దొంగ, ఏదైనా పేర్లు పెట్టుకోవచ్చు. అంటే అవన్నీ ఆ నిర్వచనాల్లో కూడా ఆయన ఫిట్ ఇన్ అవుతాడని నేను అనుకోను. ఎందుకంటే ఇంత ఇంత స్కెచ్ ఎవడు మామూలు వాడు వేయలేడు. అది కూడా ఎప్పుడు ఆపద్ధర్మ ప్రభుత్వంలో, అది కూడా ఎప్పుడు ఆ కంపెనీకి ఉనికి లేదు, ఏ ఇంటర్నేషనల్ కంపెనీతో సంబంధం లేదు, and due process, minimum due process కూడా చేయకపోగా ఇంకా చాలా ఇంకా ఏమేమి ఇవ్వచ్చు అని చెప్పి అన్నీ కూడా కొసర్ల కింద నేను ఇంతకుముందు అన్నట్టు మళ్ళీ మెయింటెనెన్స్కు మళ్ళీ టిప్పులాగా దాన్ని ఏమంటారు రీయింబర్స్మెంట్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఇవన్నీ, మళ్ళీ ఐదు వేల గజాలు జూబ్లీహిల్స్లో that it self అదే ఇప్పటికే వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు అదే ఆఫీస్కు. ఇది ఆ కంపెనీకి చేసింది. దాంట్లో ఎవరూ తలా తోకలేదు. అదృష్టవశాత్తు ఆయన వెళ్ళిపోయారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. రాగానే ఆయన ఎంక్వైరీ చేసి ఆయనకున్న ఔదార్యం వల్ల ఆ స్కామ్ దాన్ని సెట్ చేశాం కదా, కరెక్ట్ చేశాం కదా, ఆస్తి ఎంత వచ్చిందని చెప్పి దాని మీద ఫర్దర్ ప్రొసీడ్ కాలే. పోనందుకు కూడా హైకోర్టు క్వశ్చన్ చేసింది, ఇంత జరిగితే గవర్నమెంట్ ఎందుకు చేయలేదని. అది ఆయన ఔదార్యం ఆ రోజు, లేకపోతే అప్పుడే ఈయన ఊచలు లెక్క పట్టాల్సి వెళ్ళాల్సిన వాడు చంద్రబాబు నాయుడు. ఇది ఆ రోజు కేసు జరిగింది. ఇక్కడ చెప్పదలుచుకుంది ఏదంటే, మీకు ఆ రోజు నుంచి ఆయనకు మళ్ళీ అవకాశం వచ్చింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే. అప్పట్లోనే ఆయన ఎలాంటి స్కెచ్ వేశాడనేది ప్రూవ్ చేసి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కూడా ఒక ఎప్పటికైనా హిస్టరీలో నిలిచిపోయే రకమైన స్కామ్స్టర్ ఎవరన్నా ఉన్నారంటే అలాంటి అతి కొద్ది మందిలో ఈయన పేరు కూడా పెట్టగలిగిన, చంద్రబాబు నాయుడు పేరు పెట్టగలిగినంత ఘనత అప్పట్లోనే సాధించిన వ్యక్తి. అప్పటికి ఇప్పటికీ ఏమీ మారకపోగా అంతే క్రూడ్గా అలాగే చేస్తున్నాడు అనేది మనకు ఇప్పుడు మనకు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా ఆయన అదే నైజం చూపించాడు. సేమ్ అదే టైపు. పూర్వము దొంగలు ముఠాలు ఏమైనా పడితే వాటికి ఒక ఎట్లా వ్యవహరించే వాళ్ళని దాన్ని బట్టి పలానా వాళ్ళని కనుక్కునే వాళ్ళంట. ఈ స్కామ్స్ చూస్తే ఇది చంద్రబాబు నాయుడు అని చెప్పి మార్క్ ఇప్పుడు కనపడుతున్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మీరు చూస్తే స్వభావం సేమ్. అమరావతిలో స్టార్టప్ ఏరియా, కోర్ ఏరియా పదిహేడు వందల ఎకరాలు, పదిహేడు వందల ఎకరాలు ఏదో ఊరు పేరులోదో ఉందో ఒక బో కంపెనీ పట్టుకొచ్చేసి వాటికి ఒక బోగస్ దీని తరపున ముందు పెట్టి పదిహేడు వందల ఎకరాలు అప్పనంగా వాటికి కోర్ ఏరియా. వాటికి ఇచ్చిన కన్సెషన్స్ ఏంటయ్యా అంటే ఈ పదిహేడు వందల ఎకరాలు కోర్ ఏరియా పక్కనే అడ్మినిస్ట్రేటివ్ ఏరియా రావాలి. ఏమేమి వస్తాయి ఇందులో? Chief minister residence, governor residence, assembly, secretariat, అంటే కోర్ మొత్తం అడ్మినిస్ట్రేటివ్ హార్ట్ బ్రెయిన్ ఏది ఉంటుందో అది ఈ స్టార్టప్ ఏరియా పదిహేడు వందల ఎకరాల పక్కన రావాలి.
ఇది డెవలప్ అయిన తర్వాతనే మిగిలినవన్నీ కావాలి. అలాగే దానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు కానీ డ్రైన్లు కానీ మొత్తం అంతా ఐదు వేల ఐదు వందల కోట్లతో రాష్ట్ర ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలి రెండేళ్లలో. ఆ కంపెనీ తన బిజినెస్ అంతా పూర్తి చేసుకోవడానికి ఐదేళ్ల చొప్పున మూడు సార్లు ఇచ్చేస్తూ పదిహేనేళ్ల పాటు సమయం. సేమ్ అదే టైప్ అప్పట్లో గచ్చిబౌలి, మామిడిపల్లి హైదరాబాద్లో ఎట్లయితే వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలు ఇచ్చేసి దారాదత్తం చేస్తూ ఊరు పేరు లేని కంపెనీకి చేశారు. ఇక్కడ ఏకంగా రాజధానిని అక్కడ ఉన్న ముప్పై వేల మంది ఉసురు కొట్టుకుంటూ రైతుల దగ్గర ల్యాండ్ పూలింగ్ అని తీసుకొచ్చి వాళ్ళ ఏరియాస్ ఎట్లా డెవలప్ చేయాలో జనరల్గా ఏదన్నా మొదలైనప్పుడు ప్రజల దగ్గర అందులో తీసుకున్నాక ఆ ఏరియాస్ కూడా డెవలప్ కావాలి, టోటల్ డెవలప్మెంట్ ఎట్లా అని చూడాల్సింది పోనిచ్చి ఏదైతే తన బినామీలో లేకుంటే తన ఒప్పందాలు చీకటి ఒప్పందం చేసుకున్న కంపెనీను వాటిని తీసుకొచ్చి వాటికి మొత్తం వేసి ఇదయ్యాకనే మిగిలిన డెవలప్మెంట్ అని చెప్తూ అక్కడే అంటే ఒక జూబ్లీ హిల్స్ను అలాంటి ప్రాంతాన్ని ప్రైమ్ ప్లేస్ను క్రియేట్ చేసిన క్రీమ్ అంతా తనకు తన బినామీలకు అక్కడే నారాయణ కూడా యాభై ఎనిమిది ఎకరాలు కొంటాడు. అది కేసు నడుస్తోంది ఇప్పుడు, ఏ వన్ అయినా ఏ టూ అయినా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక జరుగుతున్న ఇది, అది ఆ కేసు ఇప్పుడు నడుస్తుంది. ఎక్కడైతే ఇది దానికంటే ఇది మరి అయినా అది అది రాష్ట్రం సొమ్ము, ఇది రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూమి క్యాపిటల్ డెవలప్మెంట్. అది క్యాపిటల్ డెవలప్మెంట్ భూములు ఇచ్చిన వాళ్ళకు సంబంధించిన ల్యాండ్స్ ఏమవుతాయో వాటి డెవలప్మెంట్కి ఏంది అనేది చూడలే. ముందు ఇది మూడు వేల ఎకరాలు అనుకున్నారు, మళ్ళీ ఎందుకు అది పదిహేడు వందల ఎకరాలకు దిగింది, మరీ ఎక్కువ అవుతుంది ఏమంటున్నారో తెలియదు. సో మూడు వేల ఎకరాలు కాస్త పదిహేడు వందల ఎకరాలు, పదిహేడు వందల ఎకరాలు క్రీమ్ ఎంటైర్ డెవలప్మెంటు. ఆయన కలలుగాన నిజమైతే ఇది ఓ లక్ష కోట్లకు, నలభై వేల కోట్లు, యాభై వేల కోట్లు, డిపెండింగ్ అని ఎంతైనా దాని వాల్యూ పెరిగే కొద్దీ అదంతా మింగేయచ్చు అనేది ఆలోచన. ఇక్కడ సేమ్ ఎక్కడ లేని కన్సెషన్స్ అన్ని దానికే ఇచ్చి ఉల్టా ఎవరైనా డెవలప్మెంట్కి ఇస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు వేసుకుంటారు, వేసుకొని ఎదురు ఇస్తారు. ఇక్కడ పెట్టుబడిలో పార్ట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫ్రీ డెవలప్మెంటు, అమ్ముకోవడం మాత్రం అంతర్జాతీయ స్థాయి ఇది వాళ్ళు చేసుకుంటారు. దానికి అవసరమైన వాతావరణం క్రియేట్ చేయడానికి all cream administrative core area అంతా అక్కడే వస్తుంది. హాట్ కేక్ లాగా అమ్ముడు పోయేదానికి అవసరమైన క్రియేట్ చేసి ఇది మామూలు ఇక్కడ ఎవరైనా ప్రైవేట్ బిల్డర్కి ఇచ్చినా అంతకంటే బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాడు. మనకు ఊరి బయట ల్యాండ్లోనే తీసుకున్నప్పుడే సిక్స్టీ ఫార్టీ నడిచేటప్పుడు లేదా ఫిఫ్టీ ఫిఫ్టీనో ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీనో ఏదో ఒక రేషియో నడిచేటప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలపర్ వేసి ఇస్తున్నప్పుడు అట్లా ఆలోచించినా కూడా ఇది ఉల్టా మనం ల్యాండ్ ఓనరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి కేవలం ఒక అంతర్జాతీయ స్థాయి డెవలప్ చేయడం కోసం అంటూ అడిషనల్ కన్సెషన్స్ ఇచ్చి దాన్ని అది అమ్ముడు పోవడానికి అవసరమైన అన్ని రకాల ఇవి కూడా అక్కడ క్రియేట్ చేసి ఆ తర్వాత వాళ్ళని అమ్మిన తర్వాతే లేదా వాళ్ళ డెవలప్ అయిన తర్వాత మిగిలినవని పెట్టే క్రైటీరియా ఇది ఎక్కడన్నా ఉంటుంది ఆ ప్రపంచంలో? ఒక్క మనకి ఇక్కడ అమరావతి అనబడే ఈ భ్రమరావతిలో లేదా ఈ వర్చువల్ దీన్ని క్రియేట్ చేసి లక్ష కోట్లు మింగేయడానికి చంద్రబాబు నాయుడు గారు వేసిన స్కామ్లో పార్ట్గా మాత్రమే జరుగుతుంది. సో రెండు వేల నాలుగులో మూడు నాలుగులో ఏం చేశారో రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత అంటే పదేళ్ల తర్వాత ఆయన విశ్వరూపం, ఆయన ఆలోచనలు, ఆయన వికృతమైన దోపిడీ ధోరణి కానీ ఆ మనస్తత్వం కానీ అది ఏ రకంగా చూపించారనేది అక్కడ కనపడుతుంది. అలాంటిదే చిన్నది టిప్పు మనం అందరం ఈ మధ్యనే దేనివల్ల అయితే ఈయన అరెస్ట్ అయ్యి జైలు పాలయ్యి అరవై రోజులు అక్కడికి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు. సీమెన్స్ స్కిల్ స్కామ్గా పేరు పేరు వచ్చింది ఈ మధ్య, సీమెన్స్ది కుంభకోణం, సీమెన్స్ పేరుతో కుంభకోణం, అది కూడా మీ అందరికీ తెలుసు. మూడు వందల ముప్పై మూడు వందల కోట్ల పైగా ఎట్లా లాక్కోవాలా, ప్రజల సొమ్ము మింగేయాలనుకుని దాన్ని టెన్ పర్సెంట్ చేసి దానికి తొంభై శాతం అంటే మూడు వేల కోట్లు సీమెన్స్ ఇస్తుందని అక్కడి నుంచి ఇద్దరు దొంగలు వస్తే అసలు వాళ్ళు ఎట్లా ఇస్తారు, ఏమి ఇస్తారు, ఆ మూడు వేల కోట్లు గ్రాంట్ ఇన్ ఎయిడ్ కదా, గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే పెడితేనే కదా మనం పెట్టాల్సింది, వాళ్ళు ఎంత పెడితే మనం అంత రిలీజ్ చేయాలి కదా, కాకుండా దానికి బదులుగా ఈ పది శాతం అని ఏది అన్నారో అదే వంద శాతం నేరుగా రిలీజ్ చేయడం, ఆ చేయడానికి అవసరమైన రకంగా అవుట్ సైడ్ ఒక బయట వ్యక్తిని, ప్రైవేట్ వ్యక్తిని తీసుకొచ్చేసి అతనికి నాలుగు పోస్టులు స్పెషల్ సెక్రటరీగా, ఇంక్లూడింగ్ సీఎంఓలో సీఎం తన సెక్రటరీగా కూడా పెట్టుకొని ఐదు నెలల్లోనే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి, ఈసారి లాస్ట్లో అయితే ఇదవుతుంది, ఫస్ట్లోనే కొట్టేయాలన్నట్టున్నారు. రెండు వేల పద్నాలుగు జూన్లో వస్తే ఆగస్టు నుంచే మొదలవుతుంది ప్రాసెస్. రెండు వేల పదిహేను ఎండ ఎండుకంతా దాదాపు పూర్తి అయిపోతుంది. రెండు వేల పదిహేనుకంతా రెండు వేల పదిహేను ఫిబ్రవరి నుంచి ప్రాసెస్ మొదలవుతుంది. క్యాబినెట్ అప్రూవల్ డిసెంబర్ రెండు వేల పదిహేను నుంచి మార్చి రెండు వేల పదిహేను మధ్య మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు, ట్యాక్సులు కూడా ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్సెస్ అన్నారు కాబట్టి మూడు వందల ముప్పై కోట్లు నేరుగా ఒక షెల్ కంపెనీలోకి వెళ్ళి అక్కడి నుంచి వెళ్తుంది. దానికి ట్యాక్స్లు అదనంగా ప్రభుత్వం అంటే ప్రజల సొమ్ము పే చేసి మూడు వందల డెబ్బై కోట్లు నేరుగా పంపించేస్తారు. దానికి సంబంధించిన ఎలాంటి చెక్ చేయడము, అలాగే దానికి ముందు వాళ్ళు ఏమిస్తున్నారో చూడడము, అసలు వచ్చిందా లేదా, దానికి సమంగా మనం వాటా పెడుతున్నామా లేదా ఏమి చూడకపోవడం. అసలు క్యాబినెట్లో జరిగే డిస్కషన్ ఒకటి జరుగుతుంది, జీవో ఒకటి ఇష్యూ అవుతుంది, సంబంధం లేనిది ట్రైపార్టైట్ అగ్రిమెంట్ అని ఇంకొకటి చేసుకుంటారు. అంత మొత్తం కూడా షామ్, పేరు మాత్రం సీమెన్స్తో ఒప్పందం. అంతా చేసి సర్వీస్ ట్యాక్స్ వాళ్ళు ఎగ్గొట్టి ఎవరో దానికోసం క్రెడిట్ క్లెయిమ్ చేసినప్పుడు జిఎస్టీ మూవ్ అయితే తీగలాగితే మొత్తం పోయి సీమెన్స్ వరకు పోతే అక్కడ చెక్ చేస్తే దాని ద్వారా సీమెన్స్ తెలిస్తే అది ఇక్కడికి కూడా తెలిసినా కూడా ఎవరు కిమ్మనలేదు. పైగా ఉన్న రికార్డులన్నీ తగలబెట్టేసి ఏమీ అవైలబుల్ లేకుండా చేసిన ఘనుడు. ఇక్కడ అదే ఇది మోడస్ ఆపరండి. ఏంటి, ఓ పెద్ద కంపెనీ పేరు, దాని పేరు మీద చెప్పేయడం, హడావుడిగా అగ్రిమెంట్ చేసేయడం, ఆ వచ్చిందంతా మొత్తం ఏదో వంద రూపాయల్లో పది రూపాయలు తీసుకోవడం కాదు, వంద వంద మీద మళ్ళీ ట్యాక్స్ కూడా ప్రజలదే కట్టేసి తోసేయడం. ఇది ఈ స్కామ్లోనూ కనపడింది. ఆ రోజు ఇరవై ఏళ్ల క్రితం జరిగింది అదే, ప్రజలు మర్చిపోయినారు. పద్నాలుగులో ఎన్నిక చేసుకుంటే మళ్ళీ అలాంటివి జరిగాయి. ఇవి కాక ring road scam, fibre net, ఇవి సుమారుగా ఉన్నాయి. ఇవన్నీ వాటిలో కూడా అలాగే షెల్ కంపెనీస్కి పోతాయి. కానీ ఇది క్లాసికల్ ధోరణి, ఒకటే మోడస్ ఆపరెంట్తో కనపడే కేసులు ఈ మూడు, అది కానీ అమరావతి కానీ స్కిల్ స్కామ్ కానీ. ఇక్కడ పాయింట్ ఏంటంటే రావడమే రాష్ట్రాన్ని ఎట్లా ముంచాలా. మీరు ఎన్నిసార్లు ఈ ప్రజల ఇదైనా వాళ్ళు మర్చిపోతారు, మళ్ళీ ఒకసారి మించి ఇంకోసారి దోచుకోవచ్చు అనే ధోరణితో దోపిడీకి ఎన్ని రకాల అవకాశాలు ఎన్ని రకాల ఇవి చేస్తాయని చూస్తూ ఏమాత్రం ఇది లేకుండా నిస్సంకోచంగా అడ్డంగా నిలువు దోపిడీ రాష్ట్రాన్నే ఐదు కోట్ల మందిని కూడా రాష్ట్రాన్ని ఐదు కోట్ల మందిని చేయగలిగిన దిట్ట తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రుజువు చేసుకున్నారు. ఒకటేంటంటే ఇంకో చిత్రం, ఇరవై ఏళ్ల క్రితం ఆ రోజు తండ్రి అధికారంలో ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు. ఆయన బహుశా ఇది రా ఫ్యూచర్లో ఇట్లా చేయరనుకున్నారో ఏదో మరి మొత్తం మీద ఆయన వదిలేశాడు. ఈరోజు ఆ పనిష్మెంటు జగన్మోహన్ రెడ్డి గారు అంటే కొడుకు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయన హయాంలో దొరికిన వాటిలో ఈసారి ఈయన ఈయన వదిలితే ఇంకా ప్రజలకు ఇంకా ఎలాంటిది చేస్తాడో, రాష్ట్రాన్ని ఇంకెంత ద్రోహం చేస్తాడో అనే దీంతో ఆ కేసు దాని దారిని అది పెట్టడము, న్యాయస్థానాలు కూడా దాన్ని గుర్తించడంతో అట్లీస్ట్ ఫస్ట్ టైం కటకటాల పాలు, జైల్లో ఉండడం, ఈ ఈ ఈయన స్వభావం ఏది అనేది రికార్డ్ అయ్యే రకంగా, లేకపోతే అన్ని బెయిల్ల మీదో టెక్నికల్ గ్రౌండ్స్ మీదనో తన స్కామ్స్ దీని నుంచి తన మీద వచ్చిన కేసుల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసే చంద్రబాబు తొలిసారి ఓ రికార్డులో ఈ రకంగా ఎక్కించాడు. అది ఆ రోజు ఆయన చేయని పనిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగారు. కానీ స్వభావం అదే. ఇప్పుడు మళ్ళీ ఇరవై నాలుగులో మళ్ళీ ఏదో ఒక రకంగా మళ్ళీ ప్రజలు ఏదో ఒకటి ఆశీర్వదిస్తారేమో, అన్నీ మర్చిపోయి ఉంటారేమో ఇవన్నీ. కాబట్టి ఈ ఎన్నికల్లో ఎట్లా ఒకటి లాగేస్తే ఈసారి రాష్ట్రాన్ని చుట్టేసి చాప చుట్టినట్టు చుట్టేసి మింగేయచ్చు ఇంకొక అవకాశం ఇస్తే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా రెండు వేల ప పంతొమ్మిదిలో కర్మగాలి అతనేగానే వచ్చింటే ఈవేళకి చుట్టేసారు. ఆ రోజు ఎట్లయితే రెండు వేల నాలుగులో రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం కర్మగాలి ఆయన చంద్రబాబు నాయుడు వచ్చింటే ఎట్లయితే నేనన్నా ఈ ఎనిమిది వందల ఎకరాలు వెయ్యి ఎకరాలు ఇంకా ఎన్ని పోయావు, ఇదంతా క్లాసిక్గా కనపడుతూ ఇట్లా కనపడనివి ఇంకా చాలా ఉన్నాయి. అలాంటిది ఈరోజు పద్నాలుగులో ఇచ్చినందుకు ఇంత రుచి చూపించిన చంద్రబాబు నాయుడు ఈ ఇరవై నాలుగులో గన మళ్ళీ ఇంకొకసారి ఇచ్చి చూడండి నా తడాకా చూపిస్తాను మళ్ళీ విరుచుకుపడడానికి ట్రై చేస్తున్నాడు. ఈసారి ఇస్తే మొత్తం రాష్ట్రాన్నే మింగేయాలనే దీంట్లో ఆలోచనలతో దురాలోచనలతో కుట్రబుద్ధితో వస్తున్నాడు. ప్రజలందరూ గమనించాల్సింది ఇతను రావడము అంటూ జరిగితే ప్రపంచంలో లేని ఎవ్వరూ చేయలేనివి ఏదైనా చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అన్నట్టు కేజీ బంగారం బెంజ్ కారు కాదు, ఇప్పుడు కొత్తది ఇంకా ఏదైనా వేరే కొత్త కార్లు వచ్చింటే బెంజ్ కాక అంతకంటే పెద్ద వ్యాధి పది కేజీల బంగారం అయినా సరే ఇస్తానంటాడు. ఎవరు చేయలేని పనులన్నీ చేస్తానంటాడు. వచ్చిన తర్వాత నిజంగానే ఎవరు చేయలేని ఆలోచించలేనంత దోపిడీ చేయగలిగిన మింగేయగలిగిన ఘనాపాటి ఘనుడు ఈయనని ప్రజలు గుర్తించాలి చంద్రబాబు నాయుడు గురించి అని మా విజ్ఞప్తి. Thank you.